Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో హెల్తీగా గోధుమ పిండితో బేకరీ స్టైల్ కుకీస్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా చాలా బాగుంటాయన్నమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ పిండిలన్నింటినీ కూడా మనం ముందుగానే జల్లించి పెట్టుకోవాలండి. అలాగే 3/4 కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఇప్పుడైతే 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా వీటిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఈ ఇంగ్రీడియంట్స్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 3/4 కప్పు వరకు పంచదార, 2 లేదా 3 ఇలాచీలను వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక 3/4 కప్పు వరకు వంట నూనె వేసుకోవాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి, బాగుంటుంది. లేదా అచ్చంగా నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నేనైతే నూనె వేస్తున్నాను. ఈ రెండింటిని కలిపి ఇలా బటర్ వచ్చేలాగా మనం బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. 2-3 నిమిషాల పాటు అలాగే గ్రైండ్ చేస్తే ఇలా బటర్ లాగా వస్తుందండి. దీన్ని మొత్తం కూడా మనం ముందుగా డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, వాటిలో వేసుకొని ఒక ముద్దలాగా చేసుకోవాలి. గోధుమ పిండిలాగా కలపాలన్నమాట. ఇక మనకి ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. పర్ఫెక్ట్గా ఈ కొలతతో తీసుకుంటే మీకు పిండి అనేది ఇలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఈ కలిపెట్టుకున్న పిండిని ఎక్కువసేపు నానబెట్టాల్సిన పని కూడా లేదండి. ఇలా 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత ఇక మనం కుకీస్ చేసేసుకోవడమే అనమాట. చూస్తున్నారు కదా, ఇలాగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా డోన్ తీసుకొని ఇలాగా రౌండ్గా చేసుకొని మధ్యలో ఇలా ఒత్తినట్లుగా అనండి ఒక షేప్ వస్తుంది. లేదంటే మీకు నచ్చినట్లుగా చేసుకోవచ్చండి. అయితే వీటిని పెట్టుకునే ముందుగానే ఇడ్లీ పాత్ర కానీ లేదా ఏదైనా అల్యూమినియం ప్లేట్కి కానీ ఆయిల్ రాసి పెట్టుకోండి. బేక్ అయిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట ప్లేట్ నుండి. సో అలాగండి, మీకు నచ్చిన విధంగా ఏ సైజులో కావాలంటే అలాగా, ఏ షేప్లో కావాలంటే అలాగా కుకీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2-3 రకాలుగా చూపించాను చూడండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుకీస్ అన్నిటిని కూడా ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటే మనం ఒకేసారి ఎక్కువగా బేక్ చేసుకోవచ్చండి. నేనైతే 3 ఇడ్లీ ప్లేట్లలోకి వీటిని పెట్టాను అనమాట. ఇలాగ ముందుగానే ప్రీహీట్ చేసుకోవాలండి. మనం దేంట్లో బేక్ చేసుకుంటున్నామో ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో, ఆ తర్వాత ఈ ప్లేట్లను పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. అప్పుడు ఈ కుకీస్ అనేవి బాగా బేక్ అవుతాయి. నేను ఎక్స్ట్రాగా కొన్ని ఉంటే వాటిని సపరేట్ కడాయిలో కూడా బేక్ చేస్తున్నానండి. ఇలాగే ఒక 20 మినిట్స్ పాటు కొన్ని డ్రై ఫ్రూట్స్తో ఇలా గార్నిష్ చేశాను, బాగుంటుందని చెప్పి. సో 20 నిమిషాల తర్వాత చూస్తే మనకి కుకీస్ అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయండి. తర్వాత వీటిని పక్కకు తీసేసుకొని ఇవి రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు చల్లార పెట్టుకొని మనం ఆ తర్వాత ఇలా నైఫ్తో ఇలాగా స్క్రాచ్ లాగా చేసినట్లయితే ఈజీగా వచ్చేస్తాయి చూడండి. అంటే ఈజీగా డిమోల్డ్ అవుతున్నాయి. ఆయిల్ అనేది అప్లై చేసాం కాబట్టి.
సో చూస్తున్నారు కదండి, మనకి తక్కువ టైంలో హెల్తీగా గోధుమ పిండితో కుకీస్ అనేవి రెడీ అయిపోయాయి. ఈ అచ్చం బేకరీ స్టైల్లో ఉన్నాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి నచ్చుతాయి. మైదా వాడకుండా ఇలా హెల్తీగా కూడా మనం కుకీస్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని పిల్లలు ఎంత ఇష్టంగా తింటారంటే చెప్పలేమండి, అంత బాగుంటాయి. ఒకటి తినేవాళ్ళు 2 లేదా 3 తినేస్తారు, అంత బాగుంటాయి. నోట్లో వేసుకుంటే చాలు ఇట్టే కరిగిపోతుంటాయి. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఈ వీడియో చూసి. అలాగే వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.